ఆత్మజ్ఞానం వచ్చే అవకాశం ఉంటుంది. అంత స్థాయిలో రానప్పుడు ఫిజికల్గా ఉన్న సరైన ఆధ్యాత్మికాచార్యుడు ఉంటే వాళ్ళ ద్వారా వస్తుందన్నమాట. అట్లా దానితో పాటుగా విశ్వాసం, నమ్మకం అనేది పూర్తిగా పెట్టుకొని వన్స్ నమ్మిన తర్వాత ఆ నమ్మకానికి తగ్గట్టుగా గురువు చెప్తే ఆ గురువు ఎలా చెప్తున్నారో అలా వింటూ సంశయాలు భయాలు ఇక ఉండకూడదు. ఒకసారి నమ్మితే సంశయాలు భయాలు ఇక ఉండకూడదు. అంత పూర్తి విశ్వాసంతో నమ్మకంతో గురువుకి బాధ్యత వదిలేస్తే అప్పుడు అన్నీ చక్కబడతాయి. ఇదే విషయం భగవంతుడి విషయంలో కూడా అలానే ఉండాలి. మనం నమ్మాము, భగవంతుడు తప్పకుండా మనల్ని రక్షిస్తాడు అనుకొని అలా ఉండాలి. ఆ భావం అలా పెట్టుకొని పరమాత్మని ధ్యానిస్తూ దర్శిస్తూ, ధ్యానిస్తూ దర్శిస్తూ, అంటే మన లోపలే దర్శించగలగాలి, ధ్యానించాలి, సంభాషించగలగాలి. మనకున్న విషయాల్ని పరమాత్మతో చెప్పుకోవడమే సంభాషించడం. ఈరోజు అదే ప్రధానంగా పెట్టాము హెడ్డింగ్.